Hi hello అందరికి, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ ఎమ్నోబు శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారైతే అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది దాన్ని కలవక. డేస్ అని చెప్పొద్దు, ఇయర్స్ అయిపోయింది. కలుస్తాం, కాకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ కి అలా కలుస్తాం అనమాట. కాకపోతే అంటే పర్సనల్ గా కలిసి టైం స్పెండ్ చేయడం అయితే ఇయర్స్ అయిపోయింది. పెళ్లికి ముందు ఇలా మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళం అనమాట. అలా వాళ్ళిద్దరు కపుల్స్, మేమిద్దరు కపుల్స్, అసలు చెప్పొద్దు, అసలు సూపర్ ఎంజాయ్ చేసేటోళ్ళం, ఎంత మంచిగా ఉండేటోళ్ళము. ఇంకా పెళ్ళైనాక కొంచెం ఇంకా దూరం అయితే పెరిగింది. వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు, మేము vijayawadaలో ఉంటాం కాబట్టి ఇంకా దూరం అయితే పెరిగిపోయింది. చూడండి వాళ్ళ పాప హెన్ని చాలా క్యూట్, చాలా షార్ప్ కూడా. చాలా ఎంజాయ్ చేసినాం మేము. వచ్చిన త్రీ డేస్ అయినా కూడా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు ఎప్పటికి పిలుస్తుండే మమ్మల్ని, కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదు, కుదరలేదు టైం. ఇంకా అదే టైంకి మా తమ్ముడు కూడా వచ్చిండనమాట. ఇంకా అలా కూడా ఇంకా హ్యాపీనెస్ అనేది డబుల్ అయింది అనమాట. ఇంకా మంచిగా అనిపించింది. అందరం ఒక దగ్గర ఉంటే, ఇట్లా ఒకే జనరేషన్ వాళ్ళు ఉంటే మంచి, వాళ్ళిద్దరైనా కపుల్స్ కపుల్స్ ఉంటే ఆ ఎంజాయ్మెంటే వేరుంటది కదా. మస్తు అనిపించింది, హ్యాపీగా ఫీల్ అయింది వాళ్ళు వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఉన్నా నిజంగా. Thank you చెప్పాలి వాళ్ళకైతే.
నా ఫోన్ స్పీకర్ పోయిందండి, అందుకనే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది మొత్తం. లేకపోతే అసలు వేరే ఉండు ఆ వీడియోనే చూస్తుంటే. అంత మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం మేము. ఆ మాటలు అవన్నీ బాగుండే. ఇంకెవ్వరు వచ్చినా కూడా vijayawadaకి ఫస్ట్ నేను తీసుకెళ్లేది నది దగ్గరికి. మా ఇంటి పక్కనే ఉంటది కదా కృష్ణానది.
ఏంటంటే మిస్ కావద్దు అనమాట. కంపల్సరీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళాల్సిందే, చూడాల్సిన ప్లేసే అంటాను నేను. అంత బాగుంటది, అంత మంచిగా అనిపిస్తుంది, ప్లెజెంట్ కూడా ఉంటది కదా. ఇంక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరు ఉండరు. వాళ్ళు ఫైవ్ కి దిగిళ్ళు, ఫైవ్ నుంచి అసలు పండుకొని కూడా పడుకోలేదు. ఫుల్ ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే ఉన్నాము. ఇంకా తెల్లారిపోయింది. ఇంకా అలా నదికి వెళ్ళి స్నానం అయితే చేసొద్దామని వెళ్ళినాము. ఎంత ప్లెజెంట్ గా ఉండను అక్కడ తెలిసిందే మీకు అందరికి, చాలా సార్లు చూపించినాను వీడియోస్ లో అయితే. ఇక్కడ మేము హోలీ కూడా ఆడుకున్నాం మొన్న మా యోగా వాళ్ళందరితో కలిసి అయితే. చాలా బాగుంటది ప్లేస్ కూడా, మంచి వాటర్ కూడా చాలా బాగుంది. అందులో దిగినాక తెలిసింది అసలైన విషయం, తర్వాత చెప్తాను అది.
అక్కడ స్విమ్మింగ్ చేసే వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు. మేమైతే ఫుల్ ఆటలు ఆడుకుంటున్నాం వాటర్ లో దిగి అయితే. ఇంకా ఆడ మంచిగా క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత వాటర్ లో దిగి ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా వాటర్ కి అయితే వాటర్ బాగున్నాయి, కాకపోతే అక్కడ మేము దిగిన దగ్గర కొంచెం పాకురు ఉంది. చూస్తేనేమో వాటర్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ చూడండి గంతులు వేస్తున్నారు, ఆయనకు ఒక్కనికి స్విమ్మింగ్ వచ్చు. ఇంకా మిగతా మా అందరికి కొంచెం కొంచెం లైట్ గా వచ్చు మా వాళ్ళందరికీ. కాకపోతే ఆయనంత అయితే రాదు, ఆయన అక్కడికి వెళ్ళి రిటర్న్ వెళ్ళి అయితే వచ్చేస్తాడు అక్కడ దాకా వెళ్ళి. ఇంకా అదే అనమాట.
హస్బెండ్ ఏందో అసలు ఎప్పుడు లేదో అట్లా కెమెరా పట్టుకొని చుట్టూ ఇట్లా తిప్పి చూపిస్తుంటే ఫుల్ నవ్వొచ్చింది నాకైతే. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వీడియోస్ తీయమంటే కూడా తీయరు, చాలా మొహమాటం ఫీల్ అవుతాడు అనమాట. ఇక సరేలే అని ఈసారి తీసినట్టున్నాడు అదే అనిపించింది. ఇట్లా ఎప్పుడు రోజు తీస్తే ఎంత మంచిగా ఉంటది కదా. ఇంకా అట్లా దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చుతున్నాం ఇంకా రిటర్న్ అయితే.
దర్శనం అయితే కంప్లీట్ అయింది, ఇంటికైతే వెళ్తున్నాం.
ఇంకా అంత వాటర్లో ఆడిన తర్వాత ఫుల్ అలసిపోయినాం. చూస్తే ఐస్ క్రీమ్ బండి కనిపించింది, ఐస్ క్రీమ్ డబ్బా. ఇంకా అందరం అయితే ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం అన్నమాట. తల ఒకటి మా కల్పన అయితే కొనిచ్చింది మా అందరికి ఐస్ క్రీమ్. ఇంకా వాళ్ళ పాప కోసం కూడా తీసుకుంది. మస్తు ఎంజాయ్ చేసుకుంటూ ఐస్ క్రీమ్ తినుకుంటూ అట్లా అట్లా చిల్ అవ్వకుండా అయితే వచ్చినాం. Early morning ice cream first time తినడం అయితే.
ఐస్ క్రీమ్ చూపి అన్ని. అరే దీంట్లో వెరైటీగా వస్తుంది video.
Early morning ice cream.
Early morning ice cream. Boss స్నానం చేసి అయితే ఇంటికి వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం, చూపిస్తారండి. స్నానం అయితే చేసి వచ్చినాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఫుల్ ఆకలి వేస్తుంది అందరికి. ఇంకా తొందర వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. స్పెషల్ వచ్చేసి పెసరట్టు, ఫేవరెట్ పెసరట్టు, నాకైతే చాలా ఇష్టం. ఇంకా దాంట్లో పల్లి చట్నీ కూడా చేసాము. పల్లి చట్నీ బాగుంటుంది కదా కాంబినేషన్. ఎట్లుంది కల్పన టిఫిన్?
మస్తుంది. ఇప్పటివరకు నేను ఇట్లాంటి
మా బాబాయ్ చెప్తాడు ఎట్లుంది బాబాయ్. తెచ్చుకుందాం అనుకుంటున్నాం. మరి vijayawada వచ్చి పునుగులు తినకపోతే ఎట్లా చెప్ప వీళ్ళు, అందుకనే పునుగులు అయితే తెప్పించుకుంటున్నాం.
రోజంతా అసలు బయటకు అయితే వెళ్ళలేదు, అలా ఇంట్లోనే ముచ్చట్లు పెట్టుకుంటా టైం స్పెండ్ చేసుకుంటా అవుతున్నాం. చాలా డేస్ అయింది కదా కలిసి అని. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పునుగులు అయితే తెప్పించుకున్నాం అనమాట. ఇంకా vijayawada వచ్చి పునుగులు తినకపోతే ఎట్లా, అందుకే పునుగులు అయితే తిన్న తర్వాత నైట్ అయితే ఇంకా గుడికి వెళ్దామని అయితే అనుకున్నాము. కొంచెం ఫ్రీ ఉంటుంది కదా, ఎండలు ఆల్రెడీ మండిపోతున్నాయి vijayawadaలో అని, ఇంకా డే టైంలో ఎందుకులే అని నైట్ అయితే పెట్టుకున్నాం ప్రోగ్రాము. ఇంకా మంచి అందరం రెడీ అయితే కొన్ని రీల్స్ తీసుకొని ఇంకా అలా కొన్ని వీడియోస్ చేసి అయితే ఉన్నాము. ఇన్స్టాగ్రామ్లో అయితే చూడండి ఒకసారి, ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీ చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. ఇంకా అలాగే గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే చాలా బాగా అయింది. చాలా దగ్గర నుంచి వెళ్ళి చాలా సేపు దర్శనం అయితే చేసుకున్నాం. ఇది నెక్స్ట్ డే అనమాట, టూ డేస్ వీడియో అయితే ఉంది. ఇంకా చాలా క్లిప్పింగ్స్ అయితే మిస్ అయినాయి. ఆ నెక్స్ట్ డే వచ్చేసి పానకాల నరసింహస్వామి మంగళగిరికి అయితే వెళ్ళినాం అనమాట. బండ్ల బండ్ల మీద అయితే మా హస్బెండ్ అయితే రాలేదు, మేమైతే వెళ్ళినాము.
గుడికి ఇంకా
అయినా కూడా దర్శనం చాలా బాగా జరిగింది. మేమైతే చాలా రోజులు అయింది కదా టైం స్పెండ్ చేయక, అలా టూ డేస్ అయితే ఫుల్ టైం స్పెండ్ చేసినాం, మంచిగా నవ్వుకున్నాం. ఎన్ని డేస్ అవుతుంది అట్లా మనస్ఫూర్తిగా నవ్వుకొని కలిసి. అట్లా ఇట్లాంటి మీ ఫ్రెండ్ మీకైతే లైఫ్లో ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే.